ట్రాక్టర్ల మీద డ్రైవర్గా, లేబర్లుగా, హమాలీలుగా, లేకపోతే ఇళ్ళ దగ్గర రకాల వల్ల కూలి పని చేసుకొని జీవిస్తున్నటువంటి పరిస్థితి వల్ల మనకు కనబడుతున్నది. రెండు వేల ఏడు నుండి రెండు వేల ఇరవై ఐదు నేటి వరకు కూడా మనం ఇక్కడ నివసిస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా మాకు కనీసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోకపోగా మేము ఇవాళ ఇటువంటి జీవితాన్ని కొనసాగిస్తూ వస్తున్నాం. కాబట్టి మేమేమంటున్నామంటే వాళ్ళ అక్కగారు మా కాలనీకి రావడం చాలా శుభపరిణామం. అక్క రాకతోనైనా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి మా యొక్క సమస్యను పరిష్కారం చేస్తాయేమో అని మేము ఆలోచిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కోదండరాం సార్ మా కాలనీకి వచ్చి విజిట్ చేసిండు. S C S C commission chairman Bakki Venkataiah గారు కూడా మా కాలనీకి వచ్చి, సీతక్క, రేవంత్ రెడ్డి గారు మీ కాళ్ళు మొక్కుతా, ఇక్కడ తమాం నిరుపేద ఆదివాసీలు ఉన్నారు, వీళ్ళకు నీళ్లు, కరెంటు, విద్య, వైద్య సౌకర్యం కల్పించండి అని చెప్పేసి ఇక్కడ ఈ ఇక్కడ ఇదే ప్రాంతం నుండి ఇప్పుడు కవితక్క గారు ఎట్లా కూర్చున్నారో అట్లనే వెంకయ్య గారు, కమిషన్ గారు కూడా ఇట్టనే కూర్చున్నారు. మొన్ననే మాకు జిల్లా జడ్జి గారు వచ్చిండ్రు గుసాడి సందర్భంగా, దండారి సందర్భంగా. ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు రావడం జరిగింది. గోడం నాగేశ్వర గారు ఇక్కడికి రావడం గురించి ఎవరు వచ్చినా కూడా ఈ సమస్యను పరిష్కరించడంలో ఎందుకో గాని వల్ల ఆదివాసుల పట్ల మనకు సవితి తల్లి కనబడుతున్నది ప్రేమ. మరి వాళ్ళ ఆదివాసుల కోసం ఇవాళ వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాము అని చెప్పేసి చెప్తున్నటువంటి ప్రభుత్వాలు, పాలకులు, మరి వాళ్ళ ఆదివాసుల బతుకు ఎక్కడున్నది? ఇవాళ ఇక్కడ మనం ఇవాళ జిల్లా హెడ్ క్వార్టర్లో కలెక్టర్ కరెంట్ అని అడుగుతుంది కార్యంలో. ఇక్కడ విద్యా సౌకర్యం లేదు, వైద్య సౌకర్యం లేదు. ఇవాళ మేము ఇక్కడ చందాలు వేసుకొని రూపాయి రెండు వందలు వంద చందాలు వేసుకొని పోల్ చేసుకున్నాము, కరెంట్ ఎగ్గుకున్నాము, నీళ్ళ సౌకర్యం చేసుకున్నాము. కానీ ప్రభుత్వం నుండి రూపాయి పైసా కూడా మాకు రాలేదు, ఇప్పటి వరకు పట్టించుకోలేదు. అంటే ఇదంతా కూడా ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రాజకీయ నాయకులు, కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్, కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు కలిసి ఈ వందల వేల కోట్ల రూపాయలు ఉన్న భూమిని కబ్జా చేసుకొని పంచుకొని తిందామని చెప్పేసి వాళ్ళు పథకం ప్లాన్ వేసిండ్రు. అంటే ఇవాళ మేము జానేడు జాగ కోసం ఇక్కడ మా పిల్లల చదువులు చదివించుకోవాలా, మేము కూడా ఉన్నత చదువులు చదువుకోవాలా, మా పిల్లలు ఉద్యోగాలు చేయాలని చెప్పేసి మేము ఎక్కడ నుండో రాలే, ఈ భూమి పుత్రులం మేము. మరి ఆదిలాబాద్ జిల్లా అంటేనే ఆదివాసుల జిల్లా కదా. మరి ఆదివాసుల జిల్లాలో కనీసం మన ఇక్కడ జానేడు జాగా ఆదివాసులకు ఎందుకు లేదు? ఒకసారి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పునరాలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. గతంలో కూడా మేము గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ రెండున ఇక్కడ నుండి దాదాపు మూడు వందల మంది ఆదివాసులము పాదయాత్ర చేపట్టినాం. జానేడు జాగా కోసం ఇక్కడ నుండి పోతే అప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము ఆర్మూరు నుండి మమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. అంటే ఎన్ని అందరినీ కలుస్తున్నాం. మరి అడవిలో ఉండ ఉంటేనేమో అడవిలో ఉండనిస్తలేరు. మరి ఇక్కడ బతుకుదాం, మరి మా పిల్లలను చదివించుకుందామని అంటే ఇక్కడ బతకనిస్తలేరు. మరి మేము ఆదివాసులం చేసిన పాపం ఏంటిది?
మరి కలెక్టర్ ఎందుకు పట్టించుకుంటలేరు, పిఓ గారు ఎందుకు పట్టించుకుంటలేరు? లాస్ట్కు కలెక్టర్ మన పిఓ గారికి, మన జిల్లా ఎస్పీ గారికి కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారులు, కొంతమంది రాజకీయ నాయకులు ఈ డెబ్బై రెండు సర్వే నెంబర్లో దాదాపు నాలుగు వందల అరవై ఎకరాల ప్రభుత్వ భూమి ఉంటే మొత్తం కూడా కబ్జా చేసిండ్రు. ఈ ఇరవై రెండు ఎకరాలే ఉన్నది. ఈ ఇరవై రెండు ఎకరాలల్లో మేము షెడ్యూల్ తెగలం ఉన్నాం. మరి ఎందుకు కాలయాపన చేస్తున్నారో మాకు అర్థమైతలేదు. కాబట్టి మానవతా దృక్పథంతో స్పందించి వల్ల మనకు కవితక్క గారు ఇక్కడికి రావడం చాలా శుభపరిణామం. కాబట్టి ఇవాళ కవితక్క గారికి మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, రాజకీయాలు కావచ్చు ఇంకా వేరే ఏం శాశ్వతం కాదు. కానీ వల్ల మేము కనీసం మా పిల్లల కోసము, చదువుల కోసము మేము ఇక్కడ ఉంటే ఉండనీయనటువంటి పరిస్థితి. మమ్మల్ని భయభ్రాంతులకు కూడా గురి చేస్తున్నారు చాలామంది. చాలామంది ఇక్కడ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రాజకీయ నాయకులు అందరూ. ఇది వందల కోట్ల రూపాయల జాగా కాబట్టి అక్క, దీనిపైన వల్ల రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రాజకీయ నాయకుల కన్ను పడ్డది. దీన్ని ఎట్లనే చేసి ఆదివాసులు ఎల్లగొడతామంటున్నారు. కానీ మేము ఆదివాసులం చావో రేవో తేల్చుకోవడానికి మేము సిద్ధమైనాం. అవసరమైతే ఏ తరహా పోరాటం చేయడం, ఎందుకంటే ఆదివాసులు తరతరాల నుండి కూడా అనేక పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఉన్నది. అది తాము గుజ్జర్ల తరహా పోరాటమా, పతలగడి పోరాటమా, కొమరంభీం పోరాటమా, బిర్సా ముండనా, రామ్జీ గోండా, ఏ రకమైన పోరాటాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, చావడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మీరు మీరు ఇక్కడికి వచ్చి మీ నాయకత్వంలో ఇవాళ మీరు ఈ సమస్యను పరిష్కరిస్తున్న ఆశతోటి కూడా మేము ఉన్నాం. కాబట్టి తప్పకుండా మీరు మా సమస్యను సానుకూలంగా స్పందించి మీరు గవర్నర్ దగ్గరికి తీసుకుపోతారా జాగృతి ద్వారా. మీరు నిజంగా మాకు ఈ సమస్యను పరిష్కారం చేస్తే తప్పకుండా మేము ఏం మేమంతా కూడా ఇవాళ మేము స్వచ్ఛందంగా మేము ఏ రాజకీయ పార్టీలో లేము. మేము ఇవాళ మేము ఊహ తెలిసిన నుండి కూడా ఏ రాజకీయ పార్టీతో సంబంధాలు కానీ పీడిత ప్రజల కోసం, ఆదివాసీల అస్తిత్వం కోసం, ఆదివాసీల మనుగడ కోసం మేము పోరాడుతూ ఇవాళ ఇప్పటి వరకు ఉన్నాం. మా మీద అలా వందల కేసులు ఉన్నాయి. ఇవాళ మేము అనేక కేసుల కేసుల చుట్టూ తిరుగుతున్నాం. అయినా మా ఆదివాసీల అస్తిత్వం కోసం మేము పోరాడుతున్నాం. కాబట్టి తప్పకుండా మేము ఆదివాసీల పక్షాన మీరు నిలబడి ఈ సమస్యను మీరు పరిష్కరించాలని చెప్పేసి హృదయపూర్వకంగా అక్క ఎంబడ.